మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు, న్యాయం మా శ్వాసని ధర్మం మా పాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోటి పందాలతో ఊరేగు పొంగుతుంటే ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్ళతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
కారు పోకుండా దిగొచ్చిన తర్వాత ఏంటి కారు డోర్ అడ్డం వచ్చేస్తుంది. డోర్ వేసింది తర్వాత ఏంటి? ఒక్కరారు ఒక్కరారు కొంచెం డోర్ వేసిండి, డోర్ వేసిండి, డోర్ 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 డోర్.
నేను ముందు పని బాగా.
అన్న ఇటు కనపడండి, ఇటు కనపడండి.
మా అట్టపో, ఆ పక్క వెళ్ళిపో, ఆ పక్క వెళ్ళిపో.
నేను చెప్పను కూడా చెప్పాను. బాబు బాబు స్టేజీ మీద స్టేజీ మీద స్టేజీ మీద ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. స్టేజీ మీద ఇక్కడ కాదు, అంబేద్కర్ బొమ్మ బాబు.
పదే పదే.
తాత తాత ఒకరు ఉండు. పాప పాప
పా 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 సైకిల్ చేతులు వస్తున్నారు.
రాయపట్లేదా? ఓ అక్కడ రాయిద్దామని లేకుంటే
మా కొంచెం వెనక్కి రావాలి.
డాక్టర్ గారు రండి.
పోండి పోండి
నా అక్కడ సైడ్ రన్నా.
ఎదరా
చెప్తున్నాను పెట్టుకోమంటే ఇట్లా పెట్టుకోలేదు.
ఇటుకోండి సార్. సార్ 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 అట్లాండి సార్. సార్ సార్ అట్లాండి సార్.
తర్వాత ఏం తర్వాత ఏం
సతీష్ అన్న.
రెడ్డి గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వివేకానంద పటానికి మాలేసి ఎంపీడీఓ గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా
మీడియా వాళ్ళని పక్కకు జరగాలని కోరుతున్నాం.
మీడియా వాళ్ళని పక్కకు జరగాలని కోరుతున్నాం. వెనకోళ్ళు కూడా
నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం
చెప్పాలా?
బుచ్చిరెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఇది కూడా చెప్పు, ఈ పేరు కూడా ఎవరు అరిచింది చెప్పు,
చెప్పవా?
చెప్పు, నువ్వు చెప్పయ్యా.
వద్దు, మాట్లాడద్దు.
వాళ్ళొక్కరు పైకి ఎత్తనా?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి గారి ప్రశాంతి రెడ్డి నాయకత్వం.
జిల్లా కమిటీలో ఉండే నాయకుల్ని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాజా గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎల్ఐపాలెం డాక్టర్ గారిని, కామాక్షి గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కరడం మల్లి గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే హెల్త్ కేర్ సెంటర్కి స్థలం దాత దేవల్ల కమలాకర్ రెడ్డి, విష్ణురెడ్డి గారిని స్టేజీ.
పిలిచినప్పుడల్లా నేను చెప్పేది, వేణన్న కూడా పిలిచేవాడు, కానీ పిలిచినప్పుడల్లా నేను చెప్పేది, మీ ఊర్లో ఏదన్నా పనికొచ్చే పని చేసిన రోజు నేను వస్తానన్నా అని చెప్పేది. ఈ రోజు ఎంతో ఎన్నో సంవత్సరాలైన, ముప్పై సంవత్సరాలైన, తొంభై రెండు సమపాలల్లో చేస్తున్న రెడ్డి గారికి దేవల్ల కమలాకర్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన సీఎం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన సీఎం ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు పీ ఫోర్ పీ ఫోర్ అని చెప్తా ఉంటారు. రాజకీయాల్లోకి వస్తే ఇంకా, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చి బుచ్చి ఊటుకూరు మెయిన్ రోడ్డు కూడా అంతర్గత రోడ్లు అని చెప్తున్నారు. ప్రతి ఊర్లో ఈ రోజు ఎనభై రెండు పంచాయతీలు మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మనం ఎలక్షన్ ముందు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో అవి సూపర్ హిట్ చేశాం. ఎలాగంటే ఒకటో తేదీకంతా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం, దివ్యాంగులకి పది ఆరు వేలు ఇస్తున్నాం, డిజేబుల్డ్ పీపుల్ కి పదిహేను వేలు ఇస్తున్నాం. అలాగే తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇచ్చాం. అలాగే స్త్రీ శక్తి ద్వారా ఫ్రీ బస్ మహిళలకు అని చెప్పాం, అది ఇచ్చాం. ఫ్రీ సిలిండర్స్ అని చెప్పాం, అవి ఇచ్చాం. అన్నదాత సుఖీభవ అని చెప్పాం, అది ఇచ్చాం. అన్నిటికన్నా ముఖ్యంగా రైతన్నలు ఎంతో మంది ఉన్న మన కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్స్ ముందు ల్యాండ్ యాక్ట్ రద్దు చేసి మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పాం. నిన్నగాక మొన్న మీ అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు, మా భూమి మా హక్కు, మీ భూమి మీ హక్కు అనే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు ఇవ్వడం జరిగింది. అలాగే తప్పకుండా ధాన్యం కొనుగోలు కూడా అన్ని కేంద్రాలు రాబోయే రోజుల్లో ఓపెన్ చేస్తాం. రైతులకి యూరియా ఎంత చెప్పామో అంత ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. చిన్న సన్నకారు రైతు నుంచి పెద్ద రైతుల వరకు అందరికీ యూరియా అందజేస్తాం. అలాగే మనం మెగా డిఎస్సి చెప్పాం, డిఎస్సి ఓపెన్ చేస్తాం, మళ్ళీ ఇంకో డిఎస్సి కూడా ఓపెన్ చేయబోతున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే మనం ఏవైతే మాట చెప్పామో అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యంగా నలభై ఏళ్ల ముందు ఆర్డిఎస్ సిస్టమ్, ఈ పోల్స్, కరెంట్ పోల్స్ ఏ ఊరికి పోయినా లైన్లు కింద పోతున్నాయమ్మా ఇవన్నీ చెప్తుంటారు. ఇప్పుడు ఆ ఆర్డిఎస్ సిస్టమ్ లో కరెంట్ లైన్ మనం అన్ని విలేజెస్ కూడా త్రీ ఫేజ్ ఎప్పుడు కరెంట్ ఉండే విధంగా మనకి రాబోతుంది. మీ ఊరికి కూడా ఇప్పుడు వచ్చింది ఆల్రెడీ, అక్కడ పోల్స్ వేస్తేనే వీళ్ళు ఇప్పుడు లైట్స్ కూడా వేయడం జరిగింది. కాబట్టి మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే, మనము మంచి ప్రభుత్వంలో ఉన్నాం, పేదల ప్రభుత్వంలో ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ప్రజల ప్రభుత్వం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ ఊరి మీద ఈ మిక్కిలింపేట ఊరంటే నాకెంతో ఇష్టం. ఎందుకంటే బుజ్జన్న ఒక ఉత్తమ సర్పంచ్ గా కూడా ఎన్నికై ఢిల్లీకి వెళ్ళి వచ్చాడు. అలాగే వేణన్న కూడా అంత మాత్రం ఆయనే కాకపోతే వాళ్ళిద్దరినీ కలపడమే మన ముఖ్య ఉద్దేశం ఈ ఊర్లో.
ముఖ్య ధ్యేయం. వాళ్ళిద్దరూ కలిసిన రోజు మీ ఊరు ఇంకా ఇంకా అభివృద్ధి చెందొద్దని, వాళ్ళిద్దరు మళ్ళీ ఎవరో కాదు అన్నదమ్ములే కాబట్టి ఇలాంటివన్నీ ప్రతి దగ్గర ఉంటాయి. ఇద్దరు కలిసి మలిసి ఊరు కోసం పనిచేయాలని, ఊరు బాగుపరచాలని చెప్పి నేను కోరుకుంటూ వాళ్ళ పిల్లలకు కూడా నేను అదే చెప్తున్నాను. సుధాకర్ అన్నకు కానీ నవీన్కి కానీ ఇద్దరికి చెప్తున్నాను, మీ పెద్దల్లో మనస్పర్ధలున్నా మీ ఇద్దరు కలిసి ఊరికి ప్రజల కోసం మీరొక రాజకీయ నాయకుల కుటుంబంలో నుంచి వచ్చిన వారసులు కాబట్టి ఊరిని బాగుపరచడం కోసం నాయకులు అవ్వండి కానీ తగులు పెట్టుకోవడానికి నాయకులు అవ్వద్దని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరోసారి మిక్కిలింపేట ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అమ్మ చాముండి వారి క్యాలెండర్ని ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం. చాముండి చాముండి వారి.
సోదరి సోదరులారా, ఈనాడు రోడ్ రోడ్డు హాస్పిటల్ శంకుస్థాపన చేయడానికి వచ్చిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి రోడ్డుకు తొంభై లక్షలు, ముప్పై ఆరు లక్షలు హాస్పిటల్కి, మొత్తం కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేసిన ఘనత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి. ఈ సభాముఖంగా మా గ్రామ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మ, మా గ్రామంలో రెండు బోర్లు ఉన్నాయి. రెండు బోర్లలో అట్టట మంచినీళ్ళు సర్దుకుంటున్నాం. కానీ ఒక బోరు హరిజన వాళ్ళు ఒక బోరు ఫెయిల్ అయిపోయింది. మంచినీటికి మా గ్రామ హరిజనవాడ ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. కావున త్వరితగతిన మా గ్రామానికి ఒక బోరు.
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారా ఇక్కడ? అమ్మరా ఇట్రా అమ్మా, ఇట్రా. చూడమ్మా, ఆ హరిజన్ వార్డులో ఇమీడియట్ గా బోర్ వేయించు, ఇమీడియట్ గా. పర్లేదమ్మా, నువ్వు చేయించు ఫస్ట్, ఏదో ఒక దాంట్లో పెట్టిస్తా, వేయించు. ఏందన్నా ఎంతది? జనరల్ ఫండ్ అన్నా పెట్టి వేయించండి.
సార్ ఎంపీడీఓ గారు, మనం ఎంపీపీలో పెట్టిస్తాం, చేపించండి.
చూడమ్మా శ్రీహరి,
చెప్పే ఎంపీడీఓ గారు చెప్తాను, ఎంపీపీలో పెట్టించండి.
వాళ్ళకి వాటర్ లేదు. చూడమ్మా, మీరు వెళ్ళి చూసేసి రండి ఒకసారి. ఇంకేందన్నా తొందరగా, నువ్వు దోమలు ఉన్నాయి ఇక్కడ.
మధు వచ్చేస్తా.
మా మా గ్రామానికి మా గ్రామానికి హాస్పిటల్ కొరకు స్థలం విరాళంగా ఇచ్చిన దాత దేవాల కమలాకర్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి, అతని నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రామన్నా, నువ్వు కూడా పక్కన పట్టుకో, నిలబడు. నువ్వు కూడా నిలబడాడు.